అందరికీ నమస్కారం మిత్రులారా. మన మెడికల్ షాప్లో ఉండేటువంటి ఒక మెడిసిన్ గురించి చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాం. పోపుల డబ్బా. మన పోపుల డబ్బాలో ఒక మెడిసిన్ ఉంది. ఆ మెడిసిన్ తీసుకుంటే మనకు రోజువారీ వచ్చేటువంటి చాలా ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసేసుకోవచ్చు. అసలు రాకుండానే ప్రివెంట్ చేయొచ్చు, ముందే దాన్ని ఆపేయచ్చు. అన్ని రకాల వ్యాధులకి అది అద్భుతంగా పనిచేస్తుంది. అన్ని ఏజ్ గ్రూప్స్కి బాగా పనిచేస్తుంది. అది తీసుకుంటే మీకు బాడీ పెయిన్స్ రావు, షుగర్ కంట్రోల్లో ఉంటుంది, అలాగే రక్తహీనత లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, నర్వస్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది, డైజెషన్ బాగా అవుతుంది. ఈ సోదంతా ఎందుకు చెప్పరా బాబు అంటారా? చెప్తున్నా. ఇంగువ గురించి హింగ్ అంటారు కదా, ఇంగువని మనం రెగ్యులర్గా వాడుకుంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దాంతో. ఆహారమే ఔషధం అని సంజీవిని చెప్తూ ఉంటుంది. దాన్ని కరెక్ట్గా సరిపోద్ది దీనికి ఆ క్యాప్షన్ సరిపోద్ది, ఇంగువే ఔషధం. కొన్ని కొన్ని ఫ్యామిలీస్ కొన్ని కొన్ని కళ్ళలో ఇంగువ ఖచ్చితంగా వాడతారు, ఎక్కువ వాడుతూ ఉంటారు. బ్రెయిన్ పవర్ అక్యురేట్గా పెరుగుతుందండి ఇంగువ వాడితే. ఎక్సలెంట్ షార్ప్ బ్రెయిన్ ఉంటుంది దాన్ని వాడితే. అది ఎవరో నేను చెప్పక్కర్లేదు, ప్రత్యేకంగా వాళ్ళు మెన్షన్ చేయక్కర్లేదు, చాలా షార్ప్ బ్రెయిన్ ఉంటుంది దాన్ని యూజ్ చేస్తే. ఇంగువని రెగ్యులర్గా కూరల్లో వాడాలి. ప్రతి కూరలో చిటికెడు వేయండి, మరీ ఎక్కువ వేయకూడదు, కానీ చిటికెడు కొంచెం వేయాలండి. అదో గమ్మత్తైన స్మెల్ వస్తూ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. వేసుకుంటే మీకు అజీర్ణము, గ్యాస్ ప్రాబ్లము, మలబద్ధకము ఇటువంటి సమస్యలే రావు అసలు. నేను ఇది తింటే నాకు గ్యాస్ ఫామ్ అయిపోద్ది, నాకు అరగదు అని భయం మీరు ఏదన్నా భయపడ్డారనుకోండి, దానికి ఇంగువ వాడాలి. పప్పు, చాలామంది పప్పు భయపడుతూ ఉంటారు. పప్పు తీసుకుంటే నాకు బ్లోట్ అయిపోతుంది, గ్యాస్ ఫామ్ వచ్చేస్తుంది అని చెప్పి చెప్తుంటారు కదా. అటువంటి వాళ్ళు ఖచ్చితంగా పప్పులో ఇంగు వేయండి, మీకు ఎందుకు వస్తుందో చూద్దాం, గ్యాస్ ప్రాబ్లం అస్సలు రాదు. కొంతమంది చాలా కంప్లైంట్, నాకు ఆకలే కావట్లేదు, టేస్టే తెలియట్లేదు, ఏది తిన్నా మట్టిలాగే ఉంటుంది, నాకు అసలు తినాలని అనిపించట్లేదు, ఏదో టైం చూసి తింటున్నాను నేను అని చెప్తుంటారు చూసారా. అటువంటి వాళ్ళకి ఇంగువ సూపర్ చెప్పాలంటే. ఆ ఇంగువని కొంచెం వేడి వేడిగా ఉండేటువంటి అన్నం తీసుకొని దాంట్లో కొంచెం చిటికెడు ఇంగువ వేసి దాన్ని తీసుకోండి, చాలా బాగా పని. ఆకలి మెల్లగా పెరుగుతుంది, మందాగ్ని అంటారు, ఆకలి తక్కువ కావడం, దాన్ని పెంచుతుంది బాగా విపరీతంగా, జఠరాగ్నిని బాగా పెంచుతుంది. అది అంత అద్భుతంగా పనిచేస్తుంది. చిటికెడులోనే అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ పీరియడ్స్ పెయిన్ వస్తుంటుంది లేడీస్లో. పీరియడ్స్ అప్పుడు విపరీతమైనటువంటి స్టమక్ పెయిన్ రావడము భరించలేరు, డిస్మెనోరియా అంటాం మేము. ఆ కండిషన్లో ఉన్న వాళ్ళకి వాళ్ళు ఏం చేయాలంటే పీరియడ్స్కి ఒక 1 వీక్ బిఫోర్ నుంచే ఈ ఇంగువ వాడకం పెంచాలి. కూరల్లోనూ పప్పుల్లోనూ దేంట్లో ఒక దాంట్లో కొంచెం ఇంగువ వాడుతూ ఉంటే వాళ్ళకి ఆ పీరియడ్స్ టైంలో నొప్పి రావడం అయిపోతుంది, నొప్పి తగ్గుతుంది. వాళ్ళే చూస్తారు ఇంతకాలం ఉన్నటువంటి నొప్పి అప్పుడు అసలు నొప్పి తెలియకుండానే ఆ టైం గడిచిపోతుంది. అంత బాగా పనిచేస్తుంది. బాడీ పెయిన్స్ అంటే ఈ జాయింట్ పెయిన్స్, బాడీ పెయిన్స్ ఉన్నవాళ్ళు ఇంగువని రెగ్యులర్గా కానీ ఆహారంలో కానీ భాగంగా కానీ చేసుకోగలిగితే, ఏదో ఒక విధంగా దాన్ని కానీ చేసుకోగలిగితే ఈ బాడీ పెయిన్స్ అనేటివి అస్సలు ఉండవు, క్లియర్ అయిపోతూ ఉంటాయి. అలాగే ఈ డయాబెటీస్తో సఫర్ అయ్యే వాళ్ళు, మధుమేహ వ్యాధితో ఉండేవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ఫుడ్లో ఇంగువ ఉండాల్సిందే. ఇంగువ ఉంటే అది ప్యాంక్రియాస్ని స్టిమ్యులేట్ చేస్తుంది.
బీటా లాంగర్ హాన్స్ సెల్స్ని స్టిమ్యులేట్ చేసి ఇన్సులిన్ ప్రొడక్షన్ పెంచేటువంటి కెపాసిటీ దీనికి ఉందని చెప్పి రీసెర్చ్ పేపర్ ఒకటి రిలీజ్ అయ్యింది. అంత అద్భుతంగా పనిచేస్తుంది. 3 నెలలు వాడారు దీన్ని. వాడితే అవి స్టిమ్యులేట్ అయ్యాయి. చిన్న పిల్లలకి బాగా పనిచేస్తుంది. కొంతమందికి టైప్ 1 డయాబెటీస్ అంటారు. వాళ్ళకి ఏంటంటే ప్యాంక్రియాస్లోనే ప్రాబ్లం, ఇన్సులిన్ ప్రొడక్షన్లోనే ప్రాబ్లం ఉంటుంది. అటువంటి వాళ్ళు ఈ ఇంగువను కానీ వాడడం మొదలు పెడితే వాళ్ళు బెటర్ రిజల్ట్స్ చూశారు. కాబట్టి వాళ్ళకి ఇది అమృతంలాగా పనిచేస్తుంది అనుకోండి. అలాగే ఇంగువలో ఫాస్ఫరస్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, బి కాంప్లెక్స్ ఉంటాయి. బెనిఫిట్స్ ఇవి. ఈ విటమిన్ డెఫిషియన్సీ, ఐరన్ కూడా ఉంటుంది దీంట్లో. ఐరన్ డెఫిషియన్సీతో సఫర్ అయ్యే వాళ్ళు ఇంగువ ఎక్కువ వాడుకుంటూ ఉండాలి. దీన్ని వాడితే ఈ డెఫిషియన్సీస్ కూడా క్లియర్ అవుతాయి. మనకు ఉన్నటువంటి ప్రాబ్లం పోయి ఉన్నటువంటి డెఫిషియన్సీస్ కూడా క్లియర్ అయితే అంతకన్నా కావాల్సిందే ఉంది. ఇంకా ఇంకొకటి చెప్పనా, యాంటీ క్యాన్సరస్గా పనిచేస్తుంది. క్యాన్సర్లు రాకుండా చూసేటువంటి కెపాసిటీ దీనికి ఉంది. వైరస్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలంటే ఇంగు వాడడం ఒకటే మార్గం. రెగ్యులర్గా మీరు ఇంగు వాడండి, వైరస్ కాదు దాని బాబు కూడా ఏం చేయలేదు మిమ్మల్ని. వ్యాధి నిరోధక శక్తి అంత ఎఫెక్టివ్గా పెరుగుతుంది, పవర్ఫుల్గా పనిచేస్తుంది. మనం మొన్న వచ్చిన ఈ వైరల్ పాండమిక్లో మేము ఇంగు వేసి ఆవిరి పట్టించండి అని చెప్పాం కొంతమందికి. అలాగే తినేటువంటి అన్నంలో ఇంగు కొంచెం చిటికెడు వేసుకొని తీసుకోండి అని చెప్పాం. లంగ్స్ రెసిస్టెన్స్ పవర్ని బాగా పెంచుతుంది, ఫ్లమ్ ఫామ్ కాకుండా చూస్తుంది మన బాడీలో, అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఇది లివర్ని స్టిమ్యులేట్ చేస్తుంది, at the same time gastric juices ప్రాపర్గా వచ్చేటట్టు కూడా చేస్తుంది. ఇంకోటి, మీకు గొంతు నొప్పి ఎప్పుడైనా ఉందనుకోండి, మీరు చేయాల్సింది కొంచెం ఇంగువ, అల్లం రసం, దాంతోపాటు తేనె, ఈ కలిపేసి మూడు కలిపేసి తీసుకోండి, గొంతు నొప్పి ఆగిపోతుంది. ఈ సింగర్స్ ఉంటారు కదా, గొంతు బొంగురు పోకుండా ఉండాలి అంటే వాళ్ళు చేయాల్సిన పని ఇది. అల్లం రసము, తేనె, ఇంగువ, దీన్ని కలిపి పచ్చిదే, పచ్చి ఇంగువే అలాగని తీసుకోగలిగితే చాలా అద్భుతమైన రిజల్ట్. గొంతు ఎప్పుడు క్లియర్గా ఉంటుంది, ఎక్కడ ఈ ఫ్లమ్ చేరడం అటువంటి ఉండదు, కంగమని వస్తూ ఉంటుంది గొంతు. మీరు మాట్లాడితే 10 మంది వింటారు. లేదా నాదస్వరం ఊతే పాములు తిరుగుతాయంటారు చూసారా, ఆ టైప్లో కాన్సన్ట్రేషన్ అంతా మీ మీదే ఉంటుంది. మీరు మాట్లాడితే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మీరే అవుతారు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. చెట్ల వేర్ల నుంచి ఆ వచ్చేటువంటి రసాల ద్వారా తీసేటువంటి ఇంగువ ఉంటుంది, అది ఇంకా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి. చంకలో పిల్లిని పెట్టుకుని ఊరంతా తిరిగారని చెప్పి ఒక సామెత ఉంది. మన దగ్గరే వైరస్కి అగెనెస్ట్ పనిచేసేటువంటిది, ఎన్ని ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసేటువంటి దాన్ని పక్కన పెట్టుకొని బయటంతా ఎక్కడ ఎంతమంది డాక్టర్లు ఏముంది, ఏ మెడిసిన్లు ఉన్నాయని చెప్పి తిరగడం ఎంత అవివేకం అండి నిజంగా. ఇది తెలిసిన తర్వాత మన మీద మనకే నవ్వొస్తుందా? మనం చేసేటువంటి పని ఏంటి, అయ్యో ఇది పెట్టుకొని మనకి ఇన్ని కాలం మనకు తెలియలేదే, మనం దీని బెనిఫిట్స్ పోగొట్టుకున్నామని ఫీల్ అవుతున్నాం కదా. నేనైతే ఫీల్ అవుతానండి ఖచ్చితంగా. అందుకే మీకు చెప్తున్నా, అయ్యో ఇది చెప్పుంటే ఇంకా బాగుండు కదా, అందరూ బాగుండేది కదా, ఇంకా 10 మంది ఆరోగ్యాన్ని కాపాడుకునే వాళ్ళు కదా అని ఫీల్ అవుతాం, ఖచ్చితంగా అవుతాం, ఎవరైనా అవుతాం. అందుకని ఈ వీడియో చూసి ఇంకా 10 మంది మీరు చెప్పండి, ఇది వాడితే ఇలా పనిచేస్తుంది, ఇది మందు కాదు, ఖర్చు లేదు, మినిమం ఖర్చు ఉంటుంది, చాలా తక్కువ ఖర్చు ఉంటుంది, ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఎంతకన్నా ఏం కావాలండి మనకు. కాబట్టి మిత్రులారా, మనం షేర్ చేస్తున్న వీడియోలన్నింటినీ ఫాలో అవుతూ చాలామంది దీనివల్ల వచ్చేటువంటి రిజల్ట్స్ని షేర్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంటుంది. సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం 4 రోజులు హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది సార్ మేము వాడుతున్నాం ఇవి, మీరు చెప్పిన ఈ రెమెడీ పలానా రెమెడీ చూసాము, దాన్ని వాడాము, దానివల్ల రిజల్ట్ చాలా బాగుంది సార్ అని చెప్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. ఎంతకన్నా కావాల్సిందే ఉందండి. కోటి రూపాయలు ఇచ్చిన రాదు తెలుసా.
మనం చెప్పినటువంటిది 10 మందికి ఉపయోగపడాలని చెప్పినటువంటి రెమెడీ వాడుకుంటూ వాళ్ళకి నిజంగా మాకు రెమెడీ వాడడం వల్ల ఫలితం ఉంది సార్, మా ఆరోగ్యం కాపాడుకున్నాం సార్ అని చెప్తే ఆ మెరిసే కళ్ళు ఉంటాయి చూసారా, చాలు చాలు, ఇంకా ఈ జీవితానికి అది చాలు అనిపిస్తుంది. కాబట్టి మిత్రులారా, ఎవరైనా సఫర్ అవుతుంటే వాళ్ళకి ఇది షేర్ చేయండి. అలాగే మరోసారి మరో వీడియోతో మళ్ళీ, సరేనా? నమస్తే.